ఒక సేవకుడు ఓ పల్లెటూరుకు వెళ్ళాడంట. ఓ పల్లెటూరులో సేవ చేద్దామని వెళ్ళాడు. దేవుడు దేవుడే ఆ పల్లెటూరుకి వెళ్ళి సేవ చేయమంటే, వినండి జాగ్రత్తగా, ఆ పల్లెటూరుకి వెళ్ళి ఆ పల్లెటూరులో సేవ చేస్తూ ఉన్నాడు. తన భార్య, తనకొక కూతురు తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి అక్కడ సేవ చేస్తా ఒక ఇంట్లో అద్దెకుండి పక్కన ఒక చిన్న గుడిసె లాంటిది వేసి అక్కడ సేవ చేస్తూ ఉన్నాడు. సరే, ఒక చిన్న సంఘం అవ్వగానే మందిరం కట్టుకోవాలనుకున్నాడంట. అనుకొని ఒక యాభై వేల రూపాయలు అప్పు చేశాడు. అతను చెప్తున్నాడండి, సాక్ష్యం చెప్తున్నాడు, ఆ సేవకుడు చెప్తున్న సాక్ష్యం. ఆ పల్లెటూరులో ఒక యాభై వేలు ఒక వ్యక్తి దగ్గర ఎక్కడ దొరికితే యాభై వేలని ఆరాధిస్తే ఒక వ్యక్తి ఇస్తాడు అని తెలిసింది, వడ్డీలకి ఇస్తాడని తెలిసింది. తెలిస్తే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని అడిగి వడ్డీకి ఒక యాభై వేలు తీసుకొచ్చి మందిరం కట్టాడు. కాస్త రేకులేసి మందిరం కట్టాడు. మందిరం కట్టిన తర్వాత చక్కగా సేవ జరుగుతుంది. కానీ విశ్వాసంలో పది మంది వస్తున్నారు. ఆ పది మంది ఇచ్చేది ఎంత ఇస్తారు చెప్పండి? కొంచెం ఇస్తారు. అవి వడ్డీలు కట్టలేడు. ఆ వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయి, తన కుటుంబంలోకే సరిపోతున్నాయి. ఎంత అయిందంటే చివరికి యాభై వేలు కాస్త లక్ష రూపాయలు అయిపోయింది. వడ్డీ కదండి, విపరీతంగా పెరిగిపోతుంది. అతనేమో భయంకరమైన మూర్ఖుడు, వస్తున్నాడు, అడుగుతున్నాడు, వడ్డీ కూడా ఇవ్వట్లేదు ఏంది అని. సేవకుడు కదా, కొన్ని రోజులు కొంచెం మర్యాదగా మాట్లాడాడు. ఆ తర్వాత తర్వాత చాలా భయంకరంగా మాట్లాడాడంట. ఇస్తావా ఇవా అని గట్టిగా నిలదీసి మాట్లాడాడు. ఇక ఎంతవరకు వచ్చిందంటే ఈ లక్ష రూపాయలు పెరిగిపోతూ ఉంది. ఒకానొక టైం వచ్చేటప్పటికే ఇక అతను అసలే మూర్ఖుడు. వడ్డీ వ్యాపారస్తులు ఎట్టుంటారు, కొంతమంది భలే ఘోరంగా ఉంటారు. అసలే మూర్ఖుడు కాబట్టి గట్టిగా చెప్పాడంట, ఇదిగో వచ్చే వారంలో నువ్వు ఇస్తావా సరే సరే, లేకపోతే నేను చాలా తీవ్రమైన చర్యలు నీ మీద తీసుకుంటా అని చెప్పాడంట. ఇప్పుడు లక్ష రూపాయలు కట్టాలి, ఎక్కడి నుంచి తేవాలి లక్ష రూపాయలు అర్థం కాల. దేవునికి ప్రార్థన చేశాడంట, ప్రభువా నువ్వు రమ్మంటే ఈ పల్లెటూరు వచ్చా, నువ్వు సేవ చేయమంటే ఇక్కడ సేవ చేస్తున్నా, మందిరం కట్టమని నువ్వు ప్రేరేపించావు, ఇదిగో ఆ కొంత తీసుకొచ్చి ఈ విధంగా కట్టా, అదేమో వడ్డీ పెరిగిపోయింది, లక్ష రూపాయలు అయింది. ఇప్పుడు లక్ష రూపాయలు నేను ఎలా కట్టాలి, మరి ఇదంతా నడిపించింది నువ్వే కదా, ఏదో ఒకటి చేయి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. ఆ వారం కూడా అయిపో వస్తూ ఉంది. ప్రభు నా పిల్లలారా, కొన్నిసార్లు మనకి దేవుడు కొంచెం దూరం అవుతుంటాడు అనమాట. అంటే కొన్ని కార్యాలు దూరంగా పెడతాడు, వెంటనే జరగనీయుడు. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, పరీక్ష అన్నమాట, నిలబడతారా నిలబడరా అని. తీరా నిక్కా మూమెంట్లో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. తన బిడ్డల్ని విడిచిపెట్టేవాడు కాదు. సరే, ఇక వారం అయిపో వస్తుంది, వచ్చాడు.
గట్టిగా చెప్పాడంట, ఈరోజు శనివారం, సోమవారం నువ్వు ఇస్తావా సరి సరే, లేకపోతే నీ కూతురుని తీసుకెళ్ళి నాకు బెల్ట్ షాప్ ఉంది. ఏం బెల్ట్? మగాళ్ళు పెట్టుకునే బెల్టులు కాదు, బెల్ట్ షాపులు తెలుసా మీకు? ఈ బ్రాందీకి అనుసంధానం, బ్రాందీ షాపులకు అనుసంధానమై ఉంటాయి కదా, ఈ మందు షాపులకి అనుసంధానమై కొన్ని బెల్ట్ షాపులు ఉంటాయి ఊరి చివరలు అక్కడక్కడ. ఈ కాస్త బడాబాబులుగా ఉన్నటువంటి వాళ్ళు, పేరు కలిగినటువంటి వాళ్ళు కొన్ని తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. వాటిని బెల్ట్ షాపులు అంటారు కదా. ఆ బెల్ట్ షాపులు ఉండే అతనికి, అతను చెప్పాడంట ఈ సేవకుడికి, నువ్వు నాకు లక్ష రూపాయలు ఇస్తావా సరే సరే, లేకపోతే నీ కూతుర్ని తీసుకెళ్ళి నా బెల్ట్ షాపులో పెట్టుకొని పని చేపిస్తానన్నాడంట. ఎంత దారుణం అండి. సేవకుడు, సేవకుడు కూతురు బెల్ట్ షాపులో పనిచేయటం అంటే, ఆ అమ్మాయి చదువుకుంటుంది, చదువుకునే అమ్మాయిని తీసుకెళ్ళి బెల్ట్ షాపులో పని చేయిపోయేటువంటి అసలు ఎంత దారుణం. ఇక నిద్ర పట్టలేదంట ఈ సేవకుడికి. ఆ తర్వాత రోజు ఆదివారం, ఆదివారం ఏదన్నా దేవుడు కానుక పంపిస్తాడేమో అని చెప్పేసి ఆదివారం బలంగా వాక్యం సిద్ధపడ్డాడు, చక్కగా వాక్యం చెప్పాడు, ప్రార్థన చేశాడు. ఆ కానుకలు చూస్తే ఎప్పుడు వచ్చినట్టే వచ్చినాయి కానీ అంతకంటే ఎక్కువేం రాలా. ఒకేసారి లక్ష రూపాయలు ఎవరు తీసుకొచ్చి ఎవరు ఇస్తారు, ఎలా వద్ది? బాగా ప్రార్థన చేశాడండి. ఇక ఆ రాత్రి నిద్ర పట్టట్లా. ఆదివారం రాత్రి, సోమవారం వాడు వస్తాడు ఉదయాన్నే. అప్పటికి ఆదివారం సాయంత్రం ఫోన్ చేశాడంట. అప్పట్లో ఈ సెల్ ఫోన్స్ లేవు, ఇవి ఉండే కదా ల్యాండ్ ఫోన్లు ఉండేవి. ల్యాండ్ ఫోన్కు ఫోన్ చేస్తే ఎత్తితే మనోడు, హలో రేపు పొద్దున్నే నేను వస్తా, చీకటితో వచ్చేస్తా, నేను నీ కూతుర్ని తీసుకెళ్తా, ఇక నేను ఆగను, ఇక నేను ఆగలేను అని చెప్పేసి ఆదివారం సాయంత్రం ఫోన్ పెడితే ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఇక మనోడికి నిద్రలేదు, పాస్టర్మ్మకి నిద్రలేదు, పాస్టర్ గారికి నిద్రలేదు. ఆ రాత్రంతా బిడ్డను చూసుకోవటం, ఏడవటం, అయ్యో రేపు పొద్దున్నే నా కూతురు బెల్ట్ షాప్కి వెళ్ళిపోద్ది, ఏంది నా పరిస్థితి, ఏడుస్తా ఏడుస్తా ఏడుస్తాను ఉంటా. అయిపోయింది. తెల్లవారుజామున నాలుగున్నర వరకు ఏడుస్తూనే ఉన్నారంట, ప్రార్థన చేస్తూనే ఉన్నారంట. నాలుగున్నరకు ఫోన్ వచ్చింది. ఫోన్ రింగ్ అవుతుంది, ట్రయం ట్రయం అని, ట్రయం ట్రయం అని రింగ్ అవ్వగానే వీళ్ళకి ఒక్కసారి దడొచ్చేసింది. అతనే ఫోన్ చేసి వస్తాడు అని చెప్పి భయభయంగానే ఫోన్ తీసేస్తే అవతల నుంచి హలో హలో సార్, నేను పలానా అండి, మీ స్నేహితుడికి నేను ఫ్రెండునండి, మా అమ్మకి ఉన్నట్టుండి తల తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకొచ్చాము ఇప్పుడే. డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఏమో చెప్పలేం, చనిపోవచ్చు బ్రతకొచ్చు, ఏమో చెప్పలేం అని చెప్పేసి తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టారండి. ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదు, కాబట్టి మా అమ్మ బ్రతికేటట్టు ప్రార్థన చేయండి అండి. మీ ఫ్రెండ్ నాకు చెప్పాడు, వాళ్ళ క్లాస్మేట్ అంట, వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడంట ఇతనికి, పలానా పాస్టర్ గారు, మా పాస్టర్ గారికి ఫోన్ చేయండి, నీ నెంబర్ ఇచ్చి.
ఫోన్ చేస్తున్నాను, మా అమ్మ బ్రతికితే మీ దగ్గరకు వస్తానండి నేను అని చెప్పేసి ఫోన్ పెట్టాడంట. వీళ్ళు అసలే ఏ పరిస్థితుల్లో ఉండారు ఏమండి? అతను చెబుతున్నాడు, మేము అసలే అప్పుల్లో లక్ష రూపాయలు ఎట్ట తీరిద్దా, మా అమ్మాయి తెల్లారి పొద్దున్నే వెళ్ళిపోద్దని ఈ బాధలో ఉంటే ఇది ఇంకొక బాధ, మళ్ళా ఇది ఇంకొక ప్రార్థన అవసరత. అలాంటండి ఇక అప్పటి నుంచి ఈ ప్రార్థన పక్కన పెట్టి ఆ ప్రార్థన చేయటం ప్రారంభం చేశారంట భార్య భర్తలు ఇద్దరు. దేవునికి స్తోత్రం. అయ్యా ఆమె ఎవరో పాపం హాస్పిటల్లో బాధపడుతుందంటయ్యా, ఐసీలో ఉంటుందంటయ్యా, ఆమెకు స్వస్థత ఇయ్యయ్యా అని ఆమె గురించి ప్రార్థన చేస్తున్నారంట. ప్రార్థన చేస్తే దేవుడు మొత్తానికి కార్యం చేశాడు. తెల్లారింది, ఈయనొచ్చి గొడవ పెట్టుకుంటా ఉన్నప్పుడు అతను వచ్చాడంట. పాస్టర్ గారు వందనాలండి. వందనాలు పాస్టర్ గారు, నా గొంతు గుర్తుపట్టారా? నాలుగున్నర టైంలో మీకు ఫోన్ చేశాను కదా తెల్లవారుజామున. అవునయ్యా నువ్వు ఫోన్ చేసావు. నేనేనండి, మా అమ్మ బ్రతికిందండి, మీకు చిన్న కానుక ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగోండి నాకు చాలా ఆస్తి ఉంది, ఇదిగో ఒక లక్ష రూపాయలు మీకు కానుక ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి లక్ష రూపాయలు కానుక ఇచ్చాడంటండి ఆ ఉదయం. దేవునికి స్తోత్రం. ఎడ చూద్దాం, హల్లెలూయా. లక్ష రూపాయలు కానుక ఇచ్చి వందనాలు చెప్పి ప్రార్థన చేయండి, వీలైతే మీరు ఒక్కసారి మా అమ్మ దగ్గరికి వచ్చి దర్శించండి అని చెప్పేసి వెళ్ళాడంట. ఎవరు ముందు ఇచ్చాడు? కరెక్ట్గా ఆ ఇతను వచ్చి ఆ సమయంలో గొడవ చేస్తున్నప్పుడు ఇతను వచ్చి ఇచ్చి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. ఆ లక్ష రూపాయలు ఇచ్చి నమస్కారం చెప్పి అయ్యా వందనాలు అయ్యా అని చెప్పి పంపించాడంట. దేవుడు అట్లా అద్భుతాలు చేస్తాడండి. రాత్రి నువ్వు నిద్రపోకుండా ప్రార్థన చేస్తే దేవుడు ఊరుకుంటాడు చెప్పండి? నువ్వు నిద్ర మానుకుంటే, నిద్ర మానుకోవటం అనేది కూడా దేవునికి, మనం నిద్ర మానుకొని ప్రార్థన చేయటం కూడా దేవునికి ఇష్టమైన కార్యం. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం దేవునికి ఎంత ఇష్టమో, ఏమీ తినకుండా రాత్రంతా మేలుకొని ఉండి కూడా ప్రార్థన చేయటం దేవునికి అంత ఇష్టం అండి. ఎందుకంటే నిద్ర అనేది ఆపుకోవటం కూడా మామూలు విషయం కాదు. కొంతమంది ఎన్నన్నా చెప్పు, నిద్ర మాత్రం ఆగిద్దా? ఆగదు. నిద్రపోకుండా ఉండలేరు, కునుకేయకుండా ఉండలేరు. అటువంటిది నేను ఈరోజు దేవుని సన్నిధిలో ఈ రాత్రి నిద్రపోకుండా ప్రార్థన చేయాలని ఒక తీర్మానం తీసుకొని గట్టిగా నువ్వు నిద్ర మానుకొని ప్రార్థన చేస్తే దేవుడు చూడకుండా ఉంటాడా? ఉంటాడా చెప్పండి ఏదో ఒకటి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఉండడండి ఆయన. నువ్వు నిద్రపోకుండా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నువ్వు ఆ చేసినటువంటి ప్రార్థనకి తప్పకుండా సమాధానం ఇస్తాడు ఆయన. హల్లెలూయా.